ప్రభుత్వ రంగ సంస్థలు అమ్ముతున్న కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఏఐటియుసి జిందాబాద్, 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 జిందాబాద్. మాకే కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఏఐటియుసి.
కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు, కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు. ఏఐటియుసి వర్ధిల్లాలి సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్. మా బొగ్గు బ్లాకులు మాకే. ఏఐటియుసి, ఏఐటియుసి. బొగ్గు బ్లాకులు మాకే. నామినేషన్ పద్ధతిగా బొగ్గులు బ్లాకులు సింగరేణి. వర్ధిల్లాలి సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్, వర్ధిల్లాలి సింగరేణి కాలరీస్ వర్కర్స్. జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
ప్రభుత్వ రంగ సంస్థలు అమ్ముతున్న కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఏఐటియుసి జిందాబాద్, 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 జిందాబాద్. మాకే కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
విప్లవం, విప్లవం.
కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఏఐటియుసి.
కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు, కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు. ఏఐటియుసి వర్ధిల్లాలి. సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్. మా బొగ్గు బ్లాకులు మాకే. ఏఐటియుసి, ఏఐటియుసి. బ్లాకులు మాకే. నామినేషన్ పద్ధతిగా బొగ్గులు బ్లాకులు సింగరేణి. వర్ధిల్లాలి సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్, వర్ధిల్లాలి సింగరేణి కాలరీస్. జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
ప్రభుత్వ రంగ సంస్థలు అమ్ముతున్న కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఏఐటియుసి జిందాబాద్, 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 జిందాబాద్. మాకే కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
విప్లవం, విప్లవం.
కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఏఐటియుసి.
కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు.
మరి వారం రోజులుగా సింగరేణి వ్యాప్తంగా నిరాహార దీక్షలు చేసి ఈ రోజు చివరి రోజు ధర్నా చేసి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం గుర్తించి ఈ ఏదైతే ఏకపక్ష నిర్ణయాలు, నియంతృత్వ పోకడలు, దేశ సంపద నమ్మే మోడీ విధానాలు, బీజేపీ విధానాలు, భూస్వామ్య పద్ధతులు, ఫాసిస్టు విధానాలు మానుకొని సింగరేణికి చెందాల్సిన ఈ బొగ్గు గనులు సింగరేణి కార్మికులు ఇస్తేనే తెలంగాణకు ఏకైక వనరు భవిష్యత్తు ఉంటది. ఇక్కడి ప్రజల జీవనాధారం, ఇక్కడి కార్మికుల ఆధారం, దీనిపై బ్రతికే లక్షలాది మంది జీవనోపాధిది. కాబట్టి సింగరేణి బొగ్గు బ్లాకులు సింగరేణికే ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ వచ్చే వరకు పోరాడతామని చెప్పేసి మరి హెచ్చరిస్తున్నాం.
సింగరేణికి సంబంధించిన నాలుగు బొగ్గు బ్లాకులను ఈరోజు కేంద్ర ప్రభుత్వం వేలంపాట ద్వారా మరి ప్రైవేటు వారికి ఇవ్వడాన్ని మేము వ్యతిరేకిస్తూ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో గతంలో మూడు రోజులు సమ్మె చేశాం. మొన్న ఐదు తారీఖు నాడు అన్ని కలెక్టర్ ఆఫీసుల ముట్టడి జరిగి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఆరు రోజులు నిరాహార దీక్ష చేయడం జరిగింది. ఈ రోజు చివరి రోజుగా మరి ధర్నా చేసి యాజమాన్యానికి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మాకు సింగరేణికి సంబంధించిన ఏదైతే నాలుగు బొగ్గు బ్లాకులు ఇలా శ్రావణపల్లి, కేకే సిక్స్, సత్తుపల్లి, కోయగూడ బ్లాకులను సింగరేణికి నామినల్ పద్ధతిలో ఇవ్వాలని చెప్పేసి ఏఐటీసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మొన్న మా నా ఏఐటీసీ నాయకత్వ బృందం మొన్న ఏదైతే కేంద్ర కార్మిక శాఖ మంత్రి ఉన్నాడో కిషన్ రావు గారు రెడ్డి గారికి కలిసి వారికి విజ్ఞప్తి పత్రం చేసి మరి గతంలో ఏదైతే వేలంపాట ధర ఇస్తున్న తరుణంలో గుజరాత్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు కూడా ఆ రాష్ట్రాలు కోరితే మరి కేంద్ర ప్రభుత్వం వారికి ఆ గనులు కేటాయించిన సంగతి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఎంఎండిఆర్ చట్టంలో సెవెంటీన్ ఏ కింద కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన బొగ్గు నిక్షేపాలుంటే ఆ రాష్ట్రాలు కోరితే ఇవ్వాలనే నిబంధన కూడా ఉంది కాబట్టి దాన్ని బేస్ చేసుకొని ఇవ్వాలని చెప్పేసి ఏఐటీసీగా విజ్ఞప్తి చేయడం జరిగింది. మరి ఈ రోజు కేంద్ర ప్రభుత్వం మూడోసారి గెలిచి కావాల్సుకొని ఇలా ప్రభుత్వ ఖనిజ సంపదను ఈ రోజు ప్రైవేటు వారికి దారాదత్తం చేస్తా ఉన్నది. ఇలా అడుగుతా ఉన్నాం, ఎవడబ్బా సొమ్మని ఇలా రాష్ట్ర సంపదను ప్రైవేటు వారికి ఇస్తా ఉన్నాం. ఇలా రాష్ట్రంలో అనేక మంది నిరుద్యోగులు ఉన్నారు. వారి కోసం గవర్నమెంట్ సెక్టార్ ప్రభుత్వ సంస్థలను ఏర్పాటు చేసి వారికి ఉద్యోగాలు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. గతంలో నువ్వు ఫెర్టిలైజ్ రామగుండం ఫెర్టిలైజ్ కంపెనీ ఓపెనింగ్కి వచ్చినప్పుడు ప్రజలందరూ వ్యతిరేకించి తరిమి కొడతామంటే మేము సింగరేణి సంస్థలను ప్రైవేటు పరి చెయ్యం, మా వాటా కూడా ఉందని చెప్పి అన్నావు. కానీ నువ్వు గెలిచి జూన్ నాలుగు తారీఖున రిజల్ట్ వచ్చిన తర్వాత గెలిచిన తర్వాత నెల జూన్ ఇరవై ఐదో తారీఖు నాడు హైదరాబాద్ లో వేలంపాట పెట్టి ఇవాళ మా బొగ్గుల బాకులు అమ్ముతున్నావంటే నీ రెండు నోరుకుల దాని విధానాన్ని ఇలా ఏఐటీసీగా ఖండిస్తా ఉన్నాం. గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంగా ఉన్నప్పుడు మరి ఆ రోజు సింగరేణి బొగ్గు బ్లాకులే సింగరేణి కేటాయించాలని డిమాండ్ చేశారు. ఇవాళ మీ ప్రభుత్వాన్ని ప్రజలు కార్మికులు ఎన్నుకున్నారు. మరి ఇవాళ మీ వర్షన్ ఏంటిదని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఏదో కేంద్రం ప్రధానమంత్రి కలిసి మేము చెప్పామంటూ అన్నావు. మొన్న ఇరవై ఐదు తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వం తరపున పోయి ఆ వేలం పాటను ప్రారంభించడంలో మీ ఉద్దేశం ఏందని చెప్పేసి ఈరోజు సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులు కూడా ఆ రోజు ఆ ప్రభుత్వానికి అండదండలుగా ఉండి ఆ చట్టాన్ని అమలు చేసి ఆ రోజు ఇంతటికి దారుణానికి ఒడిగట్టిన మీరు ఇవాళ ముసలి కన్నీరు కాస్త ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఇవాళ మేము కూడా ధర్నాలు చేస్తామంటా ఉన్నాం. మీ రాజకీయ నాయకులు ద్వంద్వ వైఖరి మాకు తెలుసు. ఈ పార్టీ ఉంటే ఆ పార్టీ పోతారు, ఆ పార్టీ ఉంటే ఈ పార్టీ పోతారు. కానీ ఎర్ర జెండా యూనియన్ ఏఐటీసీగా సింగరేణి కాలేజ్ పుట్టిన కాంచి కూడా కార్మిక పక్షాన నిలబడ్డది. కార్మిక హక్కుల కోసం కూడా అనేక మంది ప్రాణత్యాగం చేసిన చరిత్ర ఈ సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్. ఈ బొగ్గు గనులు గిట్ల వేలం పాట వేస్తే ఊరుకునబోయేది లేదు. ఏ కాంట్రాక్టర్ వచ్చినా ఈ సింగరేణిలో తరిమి కొడతాం. మా సింగరేణి బాకులు మాకు దక్కించేంత వరకు కూడా ఇలా సింగరేణిలో పోరాటాలు సాగుతూనే ఉంటాయని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.